నమస్తే అండి, dream house associates కి స్వాగతం. ఈరోజు మనం ఒక చాలా మంచి ప్రాపర్టీ అండి, చాలా అంటే చాలా మంచి ప్రాపర్టీ, చాలా రీజనబుల్గా వస్తుంది. గుంటూరు హైవేకి జస్ట్ ఒక 300 మీటర్స్ అండి, పొత్తూరు అండి. ఇది వచ్చేసి 99 సెంట్ అండి. ఈ కనపడేది కాలువ పక్కన అది రోడ్ అండి, వెస్ట్ ఫేసింగ్ వస్తుంది. ఈ 99 సెంటు వెస్ట్ ఫేసింగ్ వస్తుంది. మనకి 74 లక్షల్లో bank auction ప్రాపర్టీ, bank ఆక్షన్లో వస్తుందండి. చాలా మంచి ప్రాపర్టీ అండి. అక్కడ ఎకరం 1.5 కోటి పైన మార్కెట్ వాల్యూ ఉందండి. మనకి ఎకరం 74 లక్షలు అంటే ఆల్మోస్ట్ ఒక 50%కే వస్తుందండి. ఇది 99 సెంట్ అండి. ఇది లాస్ట్లో కొంచెం డైమండ్ షేప్లో వస్తుందండి ఒక సైడు. అయినా కూడా 74 లక్షలు అనేది చాలా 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 రీజనబుల్ ప్రైస్ అండి. 99 సెంటు 74 లక్షలు అసలు గుంటూరు దగ్గరలో ఎక్కడా లేదండి. ఇది జస్ట్ హైవేకి జస్ట్ 300 మీటర్స్ అండి. 1.5 కోటి పైన 2 కోట్ల లోపు అక్కడ ఎకరం జరుగుతూ ఉందండి. 2 కోట్లు చెప్తా ఉన్నారు, కానీ 1,70 లక్షలు, 1,80 లక్షలు అట్లా జరుగుతూ ఉంది. అలాంటిది మనకి 99 సెంటు కేవలం 74 లక్షలు వస్తుందండి. ఈ ప్రాపర్టీని మాత్రం మిస్ కావద్దండి. చాలా properties పెడతా ఉన్నాం. గుంటూరు అండ్ సరౌండింగు ప్రస్తుతానికి realestate చాలా జరుగుతున్న మార్కెట్ అండి. విజయవాడ హైదరాబాద్తో పోలిస్తే గుంటూరు అండ్ సరౌండింగ్స్ realestate చాలా చాలా బాగుందండి. సో bank ఆక్షన్లో ఇది మనకి 74 ల్యాక్స్కి వస్తుందండి. సో ఈ ప్రాపర్టీని మాత్రం మిస్ చేసుకోవద్దండి. Thank you for watching.